మొత్తానికి గేట్లు గుల్లగొట్టే ప్రయత్నం చేసినారు.
సిద్ధు లోనకి వచ్చావా? వెళ్ళావా?
గేటు దోసుకొని లోపల కూడా వెళ్ళిపోయినారు. లోపల ఎట్లుంది అక్క పరిస్థితి?
లోన ఏం లేదండి, మొత్తం అమ్మవారు లేదు, ఏం లేదు. విగ్రహం అంతా ఛిద్రం చేసేసారు. ఆ ఛిద్రం చేశారని లేదు, విగ్రహం పక్కన పెట్టిన అంటున్నారు. విగ్రహం అయితే లేదు అక్కడ, అమ్మవారు కూడా లేదు అక్కడ, ఏమీ లేదు. మొత్తం అంతా నేలమట్టం అయిపోయింది. ఒక ఏదైనా ఒక పెద్ద వెంచర్ వేయడానికి రెడీ చేయడానికి ఎలా అయితే చేస్తారో అట్లా రెడీ చేశారు. మొత్తం అంతా వెంచర్ కి సిద్ధంగా ఉంది. వెంచర్ చేసేస్తారు, లేకపోతే అమ్మేస్తారు, ఇంతే జరుగుతుంది.
ఆక్షన్ కి రెడీగా ఉందంటారు.
రెడీగా ఉంది, ఆక్షన్ చేసేస్తారు. ఇది కన్ఫర్మ్. 12 ఎకరాలు ఉందని వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇది ఆక్షన్ చేస్తారు, ఇది కన్ఫర్మ్ గా అయిపోతుంది. లోన ఏమీ లేదు, ఉన్నవన్నీ ఏవైతే ఉన్నాయో అన్ని నేలమట్టం అయిపోయి ఉన్నాయి. ఒక పోలీసు వారు లోపల ఉన్నారు, వాళ్ళు ఎవరైనా లోనకు వచ్చినా వాళ్ళ వాళ్ళ జాగ్రత్త వాళ్ళ ఉన్నారు అంతే. అది కూడా వాళ్ళ కనుసన్నలో వీళ్ళు నడవాలి.
సో రీసెంట్ గా ఫాతిమా కాలేజ్ కూల్చాలని కూడా మళ్ళీ బయటకు
అది చేయరు కదండి. దమ్ము ఎక్కడుంది? దమ్ము ధైర్యం ఉందా? ఆ కాలేజీ వైపు వెళ్ళి దమ్ము ధైర్యం ఉందేమో ఒక్కసారి వెళ్ళమనండి, వెళ్ళమనండి. పోనీ వాళ్ళకి వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళకన్నా యూనిటీ వీళ్ళకి లేదు అని వీళ్ళ ధీమా. ఇప్పుడు మా హిందువుల్లో ఉన్న యూనిటీ అంటే చూపిస్తాం. ఈ గుడిగానే ఇవ్వకపోతే, ఈ ప్లేస్ అమ్మవారిని ఇవ్వకపోతే అప్పుడు చూపిస్తాం కదా.
హిందువుల యూనిటీ లేదనుకుంటారా ప్రభుత్వం?
లేదు, ఉంది, వచ్చింది కాబట్టి ఇంతమంది ఒక అమ్మవారి కోసం ఇంతమంది తరలి వచ్చారు, తరలి వస్తారు, ఇంకా వస్తారు. అందరూ సిద్ధంగా ఉండండి, ఎనీ టైం రావాల్సి వస్తుంది, పక్కాగా రావాలి. మేము చెప్తున్నాం కదా, మా సోషల్ మీడియాలో మేము అందరికీ చెప్తాము. మా వరకు మేమందరం మా అమ్మవారి కోసం కొట్లాడతాం, రాత్రి పగలు అవసరమైతే ఖర్చు పెడతాం. ఇది ఏదో విధాన్ని మొత్తానికి ఆ రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలి.
ముఖ్యంగా హైదరాబాద్ మేయర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక డివిజన్ ఇది.
మేరున్నా ఎమ్మెల్యే ఉన్నా ఎవరున్నా సరే, ఎవరండి పైన అసదుద్దీన్ ఓవైసీ కనుసన్నగల్లో నడుస్తున్నారు. క్లియర్, ఓపెన్ సీక్రెట్ ఇది. ఓపెన్ గా చెప్తే ఆయన ఏం చెప్తే నాలుగు చేస్తారు.
బోనాలు అప్పుడు టార్గెట్ ఎందుకు చేసినారు? బోనాలు అప్పుడు ఎందుకు కూల్చినారు?
మరి అంతే కదా, ఎప్పుడు చేస్తే టార్గెట్ అవుద్ది, అప్పుడే చేయాలి. వీళ్ళు బోనం ఎత్తారు, వీళ్ళు ఏదో కబ్జా చేస్తున్నారని చూపించడానికి వాళ్ళు స్లాబ్ వేసుకున్నారు కదా ఆ టైంలో. మరి అమ్మవారి కళ్ళకు వచ్చిందంట, పాప పెద్దామ చెప్తుంది, కళ్ళకు వచ్చి అమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను కదా, చిన్న గుడి ఇట్లా వేసిరు, దాన్ని కూలగొట్టారు. అంటే అమ్మవారి గుడిని కూల్చాలంటే మీకు ఎంత ధైర్యం, మీకు ఎంత దమ్ము. అమ్మవారి గుడి వాళ్ళకి వచ్చారు మీరు, మీరు సర్వనాశనం అయిపోతారు. ఇదే నేను చెప్పగలను.
ఇన్ని రోజులు అగంతకులు నిందితులు గుళ్ళను కూల్చిరు, ఇప్పుడు ప్రభుత్వమే కూల్చింది.
అంటే ప్రభుత్వం కూల్చడానికి మీరు ఇంకా వాళ్ళ అవసరం లేకుండా వీళ్ళే డైరెక్ట్ రంగంలో దిగారనమాట. హిందువులకి ఏదో విధంగా వీళ్ళకి ఏం కాదులే, వీళ్ళు ఏం చేసినా సరే వీళ్ళు ఏం చేయరు, 4 రోజులు వస్తారు, అరుస్తారు, వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో. నో వే, ఈసారి గుడి సాధించుకునేదాకా ఖచ్చితంగా ఇక్కడ పోరాడి 12 ఎకరాలు ఉందని సమాచారం ఉందండి అంటున్నారు.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉందంటారు ఇది అంటున్నారు.
అది ఎంతవరకు అనేది కన్ఫర్మేషన్ లేదు, వస్తుంది బయటికి ఖచ్చితంగా వస్తుంది. ఆక్షన్ ఇంకా నెల రోజులు వేస్తారు అంటున్నారు మా జిల్లా అధ్యక్షులు లంకాల దీపక్ రెడ్డి గారు. చూద్దాం, ఆక్షన్ వేసి అందులో ఖచ్చితంగా
మీ డిమాండ్ ఏంది? ప్రధాన డిమాండ్ ఏంది?
అమ్మవారి గుడి ఎవరైతే తీశారో, ఏ ప్రభుత్వం అయితే తీసిందో అదే ప్రభుత్వం అమ్మవారితో పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మీరు సర్వనాశనం అయిపోతారు. అమ్మవారి గుడికి 100 గజాలు కూడా లేదా 100 గజాలు ఇచ్చేయండి, గుడి కట్టించేయండి, అమ్మవారిని పునఃప్రతిష్ఠ ప్రాణ ప్రతిష్ఠ చేయండి యథాతథంగా హిందూ సంప్రదాయం ప్రకారంగా. అమ్మవారి అనుగ్రహంతో మీరు ఇలా ఏదో నెట్టుకొస్తారేమో, అయినా సరే మీరు నెక్స్ట్ టైం గెలవరు
కాంగ్రెస్ మంత్రులు ప్రభుత్వ పెద్దలు ఎవరైనా వస్తారనుకుంటున్నారా, ఆశిస్తున్నారా?
ఆశిస్తున్నామండి. కానీ వాళ్ళు వస్తారనుకోవాలి. ఇంకా 2 రోజులు 3 రోజులు అయితే రావాలి, మరి రాకపోతే మనం ఏం చేయగలం? రాకపోతే వచ్చేటట్టు చేస్తాం.
నెక్స్ట్ ఏం చేశారు?
కార్యాచరణ ప్రకటిస్తారండి, పెద్దవాళ్ళందరూ మాట్లాడతాం. మాట్లాడినాక ఆ తర్వాత ఏమో 5గురిని పంపించడానికి అష్ట కష్టాలు పడ్డాం మేము.
అందరి పిల్లల్ని తోసేసి తోపులాటయి తొక్కిసలాటయి లోనకెళ్ళా మీరు చూసారు, మీ సాక్షిగానే జరిగింది. సో లోనకి ఐదుగురిని పంపించారు, ఐదుగురు మేము వెళ్ళినాం. ఇంతే, ఇది మన ప్రభుత్వం.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.